ఆశ్చర్యకరుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో నేటి వరకు కాపాడబడుతున్న మీకు వందనములు. 2025 డిసెంబర్ 7వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం కీర్తనలు 91వ అధ్యాయం 12వ వచనం. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, పాదములకు రాయి తగులదు. ఈ వాక్యంలో మనకు అర్థమయ్యే విషయం, దేవదూతల పరిచర్య మనలో దిగ్భ్రాంతిని కలుగచేయుచూ ఉన్నది. ఎవరి పాదములకు రాయి తగులునో వారు తొట్టిల్లుచూ ఉంటారు. అందువలన ముందుగానే పాదములకు రాయి తగలకుండా దూతలు మనలను తమ చేతులలో పట్టుకొనుచున్నారు. ఇది మనం గ్రహించాలి. దైవవాక్యం మనకు తెలియపరుస్తున్నది, యెహోవా యందు ఎవరైతే భయము భక్తి కలిగి ఉండగలుగుతారో వారి విషయంలో దూత బాధ్యత కలిగి ఉంటుంది అని దైవవాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, మనకు తెలియకుండానే పరోక్షంగా దూత ఉండి మనకు సహాయపడుతూ ఉండడం జరుగుతుంది. పరిశుద్ధ గ్రంథంలో మనము చూడగలిగినట్లయితే మన దేవాతి దేవుడు ఎన్నడూ ఎప్పుడూ కానీ మనల్ని విడవకుండా ఆయన మనను తన అరచేతులలో చెక్కుకుని ఉంటున్నాడు. యెషయా 49:15 మనము చూడగలము. మనకు ఎటువంటి హాని కూడా కలగకుండా ఆయన వశంలో మనముంటాము కాబట్టే అంత భద్రత దేవుని దగ్గర మనకు ఉంటున్నది. బైబిల్ చెబుతున్నది యెషయా 46:4 కూడా, ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకునివాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే అని ఈ వాక్యంలో మనకు చెప్పబడుచూ ఉంటున్నది. మీకు గ్రహింపు రావటానికి దేవుని ప్రజలు అరణ్యయాత్ర అనుభవం మనము చూడగలిగితే 40 సంవత్సరాల కాలం దేవుడు వారిని రక్షించగలిగాడు. ఈ 40 సంవత్సరముల సుదీర్ఘ ప్రయాణములో దేవుడే వారిని రక్షించకపోయి ఉండి ఉంటే వారి పరిస్థితి ఎంత ఘోరంగా ఉండేటువంటిదో మనము అర్థం చేసుకోవాలి. అనగా వారి జీవించినటువంటి కాలం అంతటిలో కూడా దేవుడు వారిని ఎత్తుకొని మోయడం మనము చూస్తూ ఉంటున్నాము. దేవుడు తన ప్రజలను ఎత్తుకునేవాడు, మోయవాడు. అందుకే నేను ఐగుప్తీయులకు ఏమి చేసితినో మిమ్మును గద్ద రెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మునెట్లు చేర్చుకుంటేనో మీరు చూచితిరి అని నిర్గమకాండం 19:4 మనము చూడగలం. తన ప్రజలైన ఇశ్రాయేలుల పట్ల దేవునికి ఎంత దయ ఉన్నదో మనకు అర్థం కాగలుగుతుంది. వారు క్రమము తప్పినప్పుడు దేవుడు వారిని శిక్షించాడు. ఆ శిక్ష ద్వారానే వారు క్రమశిక్షణలోనికి రాగలిగారు. అయినను దేవాతి దేవుని యొక్క అపారమైన ప్రేమ మాత్రం వారి నుండి దూరము కాలేదు. ఈ రోజున దేవుని బిడ్డలైన మన జీవితంలో కూడా ఒక్కొక్కసారి దేవుని యొక్క శిక్ష కూడా మనకు క్రమశిక్షణ నేర్పిస్తుంది. అటువంటి శిక్షణ పొందుచున్నటువంటి మన విషయంలో కూడా దేవుని యొక్క ప్రేమ అనేది ఎప్పుడూ మనకు ఎడబాటయ్యేటువంటిది కాదు. ఎప్పుడూ ఆయన ప్రేమ అనేది ఉంటున్నది. కాబట్టి ఈరోజు వరకు కూడా ఆయన కృపను బట్టి మన జీవితం నడిపింపబడుతూ ఉంటున్నది. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, దేవుని వాక్యములో ఈ విధంగా మనము చూడగలం. నీ మార్గమున నీవు సురక్షితంగా నడిచెదవు, నీ పాదమెల్లప్పుడూ తొట్టిల్లదు అని సామెతలు 3:23 చూడగలము. దావీదు యొక్క అనుభవములు మనల్ని ఎంతగానో బలపరుస్తూ ఉంటున్నది. నా పాదములకు చోటు విశాలపరిచితివి, నా చీలమండలము బెణకలేదు అని కీర్తన 18:36 మనము చూడగలము. నిజమే, దావీదు యొక్క అనుభవం చాలా గొప్పది. అయినను దావీదు యొక్క అనుభవంలో ఉన్నటువంటి మాట, నా పాదములకు చోటు విశాలపరిచితివి, నా చీలమండల బెణకలేదు అని చెప్పడం ఎంత గొప్ప విశేషమైనటువంటి మాట మనం అర్థం చేసుకోవాలి. నా కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపునే తిరిగి ఉన్నది, ఆయన నా పాదములను పరలోకము నుండి విడిపించును.
25:15లో కూడా మీరు చూడవచ్చు. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచెను అని కూడా మనకు చెప్పబడుతూ ఉంటున్నది. నిజమే, దేవుడు తన భక్తుల యొక్క విషయంలో ఆయన చేసేటువంటి కార్యం ఎంత గొప్పదో మనకు అర్థం కాగలుగుతుంది. దేవుని యొక్క ప్రియబిడలమైన మన జీవితంలో దేవుడు కూడా మనలను విడనాడు దేవుడు కాదు. ఒక బాధ్యత కలిగి మన విషయంలో దేవుడు నడిపించువాడై ఉంటూ ఉన్నాడు. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, ఈ సంవత్సరం ఆఖరి నెలలో ఆఖరి విలువైన మాటలు దేవుడు నీకు ఇస్తున్నప్పుడు ఈ మాటలన్నీ నా జీవితానికి ఒక వాగ్దానముతో కూడినటువంటివి అన్న విశ్వాసముతో నువ్వు ముందుకు సాగిపోయే వ్యక్తిగా నీవు ఉండాలి. దేవుడు నీకు సహాయము చేయవాడై ఉన్నాడు. ఆయన నీతి అనే తన దక్షిణహస్తముతో నిన్ను ఆదుకోగలుగుతాడు. యెషయా 41:9-10 ఆ మీదట మీరు చదువుకొనండి. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, దేవుని యొక్క కృప, ఆయన కటాక్షం నీ మీద, నీ కుటుంబం మీద ఉంటున్నది. ఆయనే నీకు సంపూర్ణమైన భద్రత. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తుతి స్తోత్రములు తండ్రి చెల్లిస్తూ ఉంటున్నాము. మా విషయములో తండ్రి మీకున్నటువంటి గొప్ప ఆలోచనకై స్తోత్రాలు. మా విషయములో నా తండ్రి మీరు చేయనై ఉన్న గొప్ప సహాయానికై మీకు స్తోత్రములు. నిత్యము తండ్రి ప్రభా మమ్ములను నడిపించున్నటువంటి దేవుడై మీరుంటున్నారు. మీ మాటలు వినుచున్న ప్రతి బిడ్డను ప్రత్యేకమైన రీతిలో దీవించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.